జై తెలంగాణ, తెలంగాణ అమర వీరులకు జోహార్.
జై జై తెలంగాణ. జోహార్ జోహార్,
తెలంగాణ అమర వీరులకు వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమ కళాకారుల ఐక్యత,
జోహార్ జోహార్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
ఈనాడు జగిత్యాల జిల్లాలోని తెలంగాణ అమరవీరుల స్తూపం వద్దకు మరి తెల జగిత్యాల జిల్లాకు చెందినటువంటి ఉద్యమకారులు మరియు ఉద్యమ నిరుద్యోగ కళాకారులు అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో మరి నిరుద్యోగులకు అలా ఉద్యమకారులకు ఒక ప్రత్యేకమైనటువంటి మరి ప్రత్యేకమైనటువంటి వారి అభివృద్ధి కోసం మరి రాష్ట్ర గవర్నమెంట్ ఒక మాట ఇచ్చింది కాబట్టి అటువంటి మాటను మా యొక్క ఉద్యమకారులందరికీ కూడా అది ఆ హామీ నెరవేరి మాకు ఆ లబ్ధి పొందేటట్లుగా మాకు న్యాయం చేయాలని కోరుతూ ఈరోజు ఇక్కడ మేము ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. అందుకే తెలంగాణ అమరవీరుల సాక్షిగా ఆనాడు గోషి గొంగడి వేసి కాలికి గజ్జె కట్టుకొని పల్లె పల్లెల పాటలు పాడుతూ చైతన్యం పరిచి రాష్ట్ర సాధనలో మొదటి వరుసలో ఉన్నటువంటి మేము, అందుకే మాకు ఖచ్చితంగా ఏదో విధమైనటువంటి న్యాయం చేయాలని కోరుతూ దండాలు దండాలు రో వీరులార పోరాట దండాలు రో,
దండాలు దండాలు రో వీరులార పోరాట దండాలు రో.
ప్రత్యేక రాష్ట్రానికి మీరు ప్రాణాలు ఇచ్చినరో,
ప్రత్యేక రాష్ట్రానికి మీరు ప్రాణాలు ఇచ్చినరో.
మీ పేరు మేం మరవము శ్రీకాంత్ మీ త్యాగము మరవము,
మీ పేరు మే మర్వము శ్రీకాంత్ మీ త్యాగము మర్వము.
ఎల్బీ నగరు చౌరస్తా శ్రీకాంత్ వెన్నెల దీపానివో,
ఎల్బీ నగరు చౌరస్తా శ్రీకాంత్ వెన్నెల దీపానివో.
మంటల్లో గాలుతున్న రాష్ట్ర నాదాన్ని వదులలేదో, మంటాలు దండాలు రో వీరులార పోరాట దండాలు రో, దండాలు దండాలు రో వీరులార పోరాట దండాలు రో. ప్రత్యేక రాష్ట్రానికై ప్రాణాలు బలిదానమిచ్చినరో, ప్రత్యేక రాష్ట్రానికై ప్రాణాలు బలిదానమిచ్చినరో. అందుకే ఆ అమరవీరుల సాక్షిగా తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ ఉద్యమ కళాకారులకు ఖచ్చితంగా ఏదైతే రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని ఇస్తానని రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందో, అదేవిధంగా మా కళాకారులకు ఆ యొక్క హామీని నెరవేర్చి ఇంకేదైనా ఇల్లు కట్టించే విధంగా, ఏదైనా ఉపాధి చూపించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా, ఎందుకంటే గతంలో తెలంగాణ సాధిన సాధించినప్పటి నుంచి కూడా అనేక ఇబ్బందులు పడతా ఉన్నాం. ఉద్యమం చేసి చదువును వదిలేసినాం, సమయాన్ని కోల్పోయినాం, ఆర్థికంగా నష్టపోయినాం, చదువును నష్టపోయినాం. కాబట్టి ఇప్పుడైనా మా కోసం ప్రత్యేకమైనటువంటి హామీ ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఖచ్చితంగా ఈ యొక్క హామీని నెరవేర్చి మాకు ఆదుకుంటారని, ఏదైనా ఉపాధి కల్పిస్తారని కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
అమర వీరులకు.
జోహార్ జోహార్.